ఈ వీడియోలో simple and tasty recipe Bombay chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇడ్లీలోనికి, పూరీలోనికి, ఇంకా దోశలోనికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్టార్ట్ చేద్దాం. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఏంటంటే నేనైతే ఒక కప్పు వరకు శనగపిండి తీసుకొని దాన్ని ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే శనగపిండి కొద్దిగా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మనకి శనగపిండి చట్నీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ వీడియోలో చూపించిన విధంగా శనగపిండిని ఏంటంటే మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మనం ఫ్రై చేసిన పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత ఏంటంటే కొద్ది కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలంటే ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలన్నమాట. చాలా పల్చగా శనగపిండి అనేది మనం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీల జీలకర్ర, శనగపప్పు వేసుకొని కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, తెల్లుల్లి, అలానే కరివేపాకు పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఏంటంటే అవి పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తెల్లుల్లి ముక్కలు అనేవి వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసి తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత ఏంటంటే మనం ముందుగుండా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని వాటిని మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఫ్రై చేసి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు వీటన్నింటినీ మళ్ళీ బాగా ఫ్రై చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇవేంటంటే ఒక సెవెంటీ పర్సెంటేజ్ వరకు కుక్ అవ్వాలి. టమాటా ముక్కలు కుక్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, అలానే కొద్దిగా చిటికి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకొని అది ఎప్పుడైతే దగ్గరికి మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న శనగపిండి వాటర్ ఉంది కదా, దాన్ని మనం యాడ్ చేసుకొని బాగా అంటే మినిట్ మినిట్కి కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు పట్టేస్తుంది. సో చట్నీని ఏంటంటే ప్రతిసారి మనం దాన్ని కలుపుతూ ఉండాలి. సో ఇలా కలపడం ద్వారా ఏంటంటే అది కొద్దిగా చిక్కబడుతుంది. చిక్కబడేటప్పుడు సో మీరు ఈ టైంలోనే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత అది చిక్కగా అయ్యేటప్పుడు ఏంటంటే అది చల్లగా అయితే ఇంకా చిక్కగా అవుతుంది కనుక మీరు ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఏంటంటే కొద్దిగా టేస్ట్ రావడం కోసం, పులుపుగా ఉండడం కోసం ఏంటంటే నేను కొద్దిగా నిమ్మకాయ జ్యూస్ అనేది యూజ్ చేస్తున్నాను. సో మీకు పులుపు కావాలంటే యూజ్ చేసుకోండి, లేదంటే లేదు. ఈ రెసిపీ ఏంటంటే ఇడ్లీ, పూరి, దోశ, అలానే చపాతీ ఇందులో వేసుకున్న దేంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే చపాతీతో సర్వ్ చేసుకుంటున్నా. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching the video. Bye bye. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.